రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులు పాత పింఛన్లోకి తీసుకురండి అని చెప్పి సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నారు. దాని గురించి అతిగతి లేదు. ఒక ఆయన చెప్తా ఉన్నాడు, పాత పింఛన్లు పింఛన్ విధానం పింఛన్లు ఇస్తే దేశాలే మొత్తం వెళ్ళిపోతాయి, దేశం మొత్తం కూలిపోతాయి అని చెప్తున్నాడు. ఆయన అడుగుతున్నాం మేము, అయ్యా ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి అందరికీ కోట్లాది రూపాయలు ఇస్తూ ఉన్నారు పెన్షన్ రూపంలో. ముందు వాళ్ళని విత్డ్రా చేసుకోమనండి. ఆదర్శంగా ఉండాల్సింది వాళ్ళు, కూలికొచ్చింది మేము, ప్రజాసేవకి వాళ్ళు. వాళ్ళని తీసేసుకోమనండి. ఒక్కరోజు చేస్తేనో, ఒక్కరోజు అసెంబ్లీ అడుగు పెడితేనో, ఒక్కరోజు పార్లమెంట్లో అడుగు పెడితేనో, ఒకసారి చేస్తే ఎమ్మెల్సీ ఒక పెన్షను, ఎంపీ చేస్తే ఇంకొక పెన్షను, ఇన్ని పెన్షన్లు వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? ఆ ప్రజాసేవ చేయాల్సిన వాళ్ళు వాళ్ళు చెప్పమానండి. నలభై ఏళ్ళు మా జవసత్వాలు మొత్తం ప్రభుత్వ సేవకు మేము పెడితే కూలీ పనికి వచ్చి మాకు పెన్షన్లు ఎందుకు అంటావేంది నువ్వు? మా వల్ల ప్రభుత్వాలు కూలిపోతాయి అంటావేంది? కాబట్టి మరి సిపిఎస్ రద్దు విషయం కానీ, లేకపోతే రావాల్సినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ పన్నెండు వేల మంది ఉంటే మూడు వేల మందిని చేసి ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. మిగతా వాళ్ళు వాళ్ళతో పాటు కలిసి చేరిన వాళ్ళు ఈరోజు చచ్చిపోతే వాళ్ళకి ఏ రాయితీలు రావు, రిటైర్ అయిపోతే ఏ రాయితీలు రావు, వాళ్ళు అన్యాయం అయిపోతూ ఉన్నారు. వారి గురించి ఇంతవరకు మాట్లాడట్లేదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగి రాగానే ప్రభుత్వ స్కీములు వర్తింపజేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు, దాని గురించి చర్చించింది లేదు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తీసుకొచ్చి లక్ష యాభై వేల మందిని రిక్రూట్.